ఆపరేషన్ గరుడ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా డీజీపీ ఆదేశాల మేరకు ఐజీ ఈగల్ టీం మరియు vigilance enforcement, local police, drug control team ఆధ్వర్యంలోని రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి డ్రగ్స్ దుర్వినియోగంపై మందుల షాపు ఏజెన్సీలపైన దాడులు చేయడం జరిగింది. ఈ దాడుల్లో ముఖ్యంగా విశాఖపట్నం, నెల్లూరు, అనంతపురం, కడప, ఒంగోలు, విజయవాడ జిల్లాల్లోని విజిలెన్స్ ఈగల్ డ్రగ్ అధికారులు సోదాలు చేస్తున్నట్టు తెలుస్తూ ఉన్నది. దాదాపు వందకు పైగా బృందాలతో మెడికల్ షాపుల్లో తనిఖీలు చేస్తున్నట్టు ఒకేసారి ఒకే రోజు ఒకే గంటలో రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వందల మెడికల్ షాపులపై బృందాలతో వెళ్ళి డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా మందులు అమ్ముతున్న మెడికల్ షాపు నిర్వాహకుల పైన కూడా కేసు నమోదు చేసినట్టు తెలుస్తున్నది. కాలం చెల్లని మందులు విక్రయిస్తున్నట్టు కూడా గుర్తించినట్టు కూడా తెలుస్తూ ఉన్నది. అట్లాగే vigilance eagle team joint operation ఆధ్వర్యంలోని ముఖ్యంగా గాజువాక ప్రాంతంలో నాలుగు మెడికల్ దుకాణాలపై ఒకేసారి ఏకతాటిపై తనిఖీలు చేశారు. గాజువాకలో మోహిని థియేటర్ వద్ద ఎస్ఎస్వి మెడికల్ షాపులో ఎక్స్పైర్ అయిపోయిన మందులు స్వాధీనం చేసుకున్నట్టు కూడా తెలుస్తూ ఉన్నది. ఇదే ఒక్కటి కాదు, రాష్ట్ర వ్యాప్తంగా I G eagle team, vigilance enforcement, drug అధికారులు ఒకేసారి ఒకే వేదికతో రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా ఏడు జిల్లాల్లోని ఈ తనిఖీలు చేస్తున్నట్టు, తనిఖీలు చేసి వందల మంది నిర్వాహకులపై కేసు పెట్టినట్టు కూడా తెలుస్తున్నది. ఇది ఇది ఆంధ్రప్రదేశ్లోని ఈగల్ టీం ఆధ్వర్యంలో జరిగినటువంటి దాడుల్లో కొన్ని కొన్ని లక్షల మెడిసిన్ ఏదైతే ఉన్నదో నైట్రోజన్, అట్లాగే నైట్రోఫ్లామ్, అట్లాగే ఆల్ప్రా ఆల్ప్రాక్స్, కొడిన్ ఫాస్ఫేట్ ఇట్లాంటివన్నీ కూడా ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్ముతున్నారని తెలియడంతో రాష్ట్ర వ్యాప్తంగా గరుడ ఏదైతే ఆపరేషన్ గరుడలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ షాపులపై తనిఖీలు చేసి పట్టుకున్నారని తెలుస్తున్నది. ఆ విజువల్స్లో విజువల్స్లో కూడా చూడొచ్చు ఎట్లా జరుగుతున్నదో, ఏ విధంగా జరుగుతున్నదో, ఇవన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ దాడులు చేసినట్టు తెలుస్తూ ఉన్నది. ఈ రాష్ట్ర వ్యాప్తంగా గరుడ ఆపరేషన్లో భాగంగా మెడికల్ షాపుల్లో దొరికినటువంటి అనేకమైనటువంటి సంచలనాలు ఈరోజు డ్రగ్ అధికారులతో పాటు డ్రగ్ అధికారులతో పాటు ఓ పక్క ఆ విజిలెన్స్ అధికారులు, ఎన్ఫోర్స్మెంట్ అధికారులు, మరో పక్క ఆపరేషన్ గరుడలో భాగంగా మొత్తం దొరికినటువంటి ఏ విజిలెన్స్ ఈగల్ టీమ్ జాయింట్ ఆపరేషన్లోని దొరుకు దొరికినటువంటి కొన్ని మందుల షాపుల్లోని రాష్ట్ర వ్యాప్తంగా ఎక్స్పైర్ అయిపోయినటువంటి మెడిసిన్ని, మందుల్ని విక్రయిస్తున్నట్టు కూడా తెలుస్తూ ఉన్నది. అట్లాగే మత్తుకి బాగా బానిస అయిపోయినటువంటి, మత్తుకి బాగా యువత తప్పుదోవ పట్టినటువంటి కొన్ని రకాలమైనటువంటి మత్తు మత్తునిచ్చే మెడిసిన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఎక్కువ అందులో భాగంగా ట్రామడాళ్ళు, పెన్సిడ్రిల్లు, కొడిని పాస్పెట్టు, ఆల్ప్రాక్స్, అట్లాగే ఆల్ప్రోజోము, మరోపక్క నైట్రోజన్ను టెన్ ఎంజీ ఇట్లాంటి ట్యాబ్లెట్ల పైన పూర్తిగా డ్రగ్ అధికారులు స్వాధీనం చేసుకున్నట్టు తెలుస్తున్నది. అట్లాగే ఈ రాష్ట్ర వ్యాప్త గరుడ ఆపరేషన్లో భాగంగా మనం అక్కడ చూడొచ్చు, విజువల్స్ లో కనబడుతూ ఉన్నది. వీళ్ళు ఎంత దారుణాతి దారుణంగా రాష్ట్ర వ్యాప్తంగా బరి తెగించి అధిక ఇక్కడ ఉన్నటువంటి డ్రగ్ ఏదైతే ఎవరైతే మెడికల్ షాపు యజమానులు ఉన్నారో అట్లాగే బరి తెగించి అమ్ముతున్నారని తెలుస్తున్నది, కక్కుర్తి పడి అమ్ముతున్నారని తెలుస్తున్నది. రూపాయలకి పది రూపాయలకి ఇరవై రూపాయలకి కక్కుర్తి పడి మత్తుకి బానిస అయిపోయినటువంటి కొంతమంది యువతకి ఇవి విక్రయిస్తున్నట్టు కూడా తెలుస్తూ ఉన్నది. ఇందులో భాగంగా eagle team, vigilance eagle team ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ దాడుల్లో ఒక పక్క డ్రగ్ అధికారులు, మరో పక్క లోకల్ పోలీస్ యంత్రాంగం, మరో పక్క విజిలెన్స్ అధికారులు, మరో పక్క ఆ ఎన్ఫోర్స్మెంట్ అధికార యంత్రాంగం, వీళ్ళందరి ఆధ్వర్యంలో జరిగినటువంటి దాడుల్లో రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వందల మెడికల్ షాపుల్లో దాడులు జరిగాయి. ఈ దాడుల్లో అనేకమైనటువంటి విషయాలు బయటపడ్డాయి. ఈ దీంతో పాటు చాలా మంది పైన కేసులు కూడా నమోదు చేసినట్టు తెలుస్తూ ఉన్నది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అధికార యంత్రాంగం చేసినటువంటి దాడుల్లోని ఎప్పుడు కని విని ఎరగని రీతిలోని ఏ రోజు ఇప్పుడు వరకు గత స్వతంత్ర భావం నుంచి స్వతంత్రం వచ్చిన కాడి నుంచి ఏ రోజు ఇట్లాంటి తనిఖీలు చేయలేదు. మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లోని ఈగల్ టీం ఏర్పాటు చేసి డిఐజీ డీజీపీ ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ దాడుల్లోని అనేకమైన సంచలన విషయాలు బయటపడ్డాయి. కేసులు కూడా నమోదు చేసినట్టు తెలుస్తూ ఉన్నది. Thank you thank you very much.